నమస్తే, welcome to Evusam TV. భూమి మీద ఉన్న జీవకోటికి బువ్వ పెడుతున్న రైతాంగానికి నమస్కారం. ప్రజెంట్ అయితే మనము అగ్రి షోకు రావడం జరిగింది. కిసాన్ అగ్రి షో మనం హైదరాబాద్ లోని హైటెక్ సిటీలో జరుగుతున్నటువంటి ఈ యొక్క అగ్రి షోకు రావడం జరిగింది. ప్రజెంట్ మనం రోహిత్ కృషి ఇండస్ట్రీకి సంబంధించి ఇటు వ్యవసాయానికి సంబంధించినటువంటి అన్ని పరికరాలు అయితే ఇక్కడ ఉండడం జరిగింది. Seed Drill కానివ్వండి, ఫర్టిలైజర్ అప్లికేటర్ కానివ్వండి, ఇలా రకరకాలుగా అనేటువంటి పరికరాలు ఉన్నాయి. సో వీటన్నిటి గురించి కూడా మనతో పాటు ఈ యొక్క కంపెనీ అనేటువంటి నిర్వాహకులతో మాట్లాడే ప్రయత్నించాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, మీ కంపెనీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
మా కంపెనీ వచ్చేసి సీడింగ్ ఎక్విప్మెంట్ తయారు చేస్తారండి. సీడింగ్ సాప్లింగ్స్ లో కొంచెం ఇప్పుడు R&D జరుగుతుంది. నార్మల్ అయితే సీడ్ డ్రై ప్యాడీ కానీ ఏ రకమైన సీడ్ అయినా వేసుకోవచ్చు. ఆముదాల దగ్గర నుంచి ఆవాల వరకు ఏ రేంజ్ లో సీడ్ ఉన్నా కూడా మా దగ్గర ఎక్విప్మెంట్స్ ఉన్నాయండి. దాంట్లో మా దగ్గర ఇంకోటి మాన్యువల్ డ్రాన్ ఉన్నాయి, ట్రాక్టర్ డ్రాన్ ఉన్నాయి, యానిమల్ డ్రాన్ ఉన్నాయి, మినీ ట్రాక్టర్స్ ఉన్నాయి, పెద్ద ట్రాక్టర్లకు ఉన్నాయి. మా దగ్గర సింగిల్ రో నుంచి 13 రోస్ వరకు ఉన్నాయి సీడ్ ప్లాంటర్స్.
ఇప్పుడు ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు?
ఇది మినీ ట్రాక్టర్ డ్రివెన్ అండి, 5 రోస్ వస్తుంది. ఈ చిన్న ట్రాక్టర్స్ 22 HP, 24 HP వాటికన్నిటికు మల్టీ క్రాప్స్, ఏ క్రాప్ అయినా వేసుకోవచ్చు. కాకపోతే దీనికి చిన్న ట్రాక్టర్లకు సరిపోతుంది.
సరే, పెద్ద ట్రాక్టర్లకి యూజ్ కాదండి.
పెద్ద ట్రాక్టర్కి వచ్చేసి ఇదండి, ఇది 9 రోస్. దీంట్లో మీకు 6 ఉంటుంది, 7 ఉంటుంది, 8, 9, 10, 11, 12 రోస్ వరకు ఉంటాయి దీంట్లో.
12 రోస్ వరకు.
సో ఇవి కూడా అన్ని మల్టీ క్రాప్స్. సో దీంట్లో వచ్చేసి మీకు 1 అవర్లో 3.5 కిలోమీటర్ స్పీడ్లో 1 ఎకర్ సోయింగ్ చేసుకోవచ్చు మీరు. పర్ డే 10 ఎకర్స్ దాకా సోయింగ్ చేసుకోవచ్చు.
దీని కాస్ట్ ఎంత ఉంటుందండి?
అనేది దీంట్లో దీని కాస్ట్ వచ్చేసి 95,000 అండి.
95,000. అంటే ఈఎంఐ ఫెసిలిటీ, నెట్ అమౌంట్ అండి?
95,000 నెట్ ఉంది. ఇప్పుడు గవర్నమెంట్ సబ్సిడీలో కూడా పెట్టామండి. ఇప్పుడు మార్చిలో సబ్సిడీస్ వస్తున్నాయి, దాంట్లో కూడా తీసుకోవచ్చు రైతులు ఎవరైనా కావాలంటే.
ఓకే, సబ్సిడీ కూడా వర్తిస్తుంది.
సబ్సిడీ ఉంది. జనరల్ 40% ఇస్తున్నారు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 50% సబ్సిడీస్ ఉంది.
50. ఓకే, ఇది
ఇది వచ్చేసి హై స్పీడ్ Planter అండి. ఇది వచ్చేసి 8 కిలోమీటర్ స్పీడ్ లో మీరు సోయింగ్ చేసుకోవచ్చు. దీంట్లో 8 kilometres per hour speed తో సోయింగ్ చేసుకోవచ్చు.
8 kilometre.
ఇది కూడా మల్టీ క్రాపే, అన్ని ప్యాడీ దగ్గర నుంచి అన్ని సీడ్స్ వేసుకోవచ్చు మీరు.
ఓకే,
దీంట్లో ఇంకోటి అడ్వాంటేజ్ ఏంటంటే ఇది గంటకు అంటే వన్ డేలో 25 ఏకర్స్ వరకు సోయింగ్ చేసుకోవచ్చు దీంట్లో.
1 day.
So దానివల్ల రైతులకు డీజిల్ ఆదా అవుతుంది, టైం ఆదా అవుతుంది.
Okay,
ప్లస్ మనకి ఇంకోటి ఏంటంటే మెయిన్ ఆ వర్షాకాలంలో సీడ్ సోయింగ్ సీజన్ వచ్చేసి 7-8 డేస్, మాక్సిమం 10 డేస్ ఉంటుంది. ఆ 10 డేస్లో మాక్సిమం ఎన్ని ఎకరాలు చేసుకోగలిగితే అంత వాళ్ళకు బెనిఫిట్ ఉంటుంది. సో ఇది హై స్పీడ్ కాబట్టి చాలా బాగా యూజ్ ఉంటుంది.
ఇది ఎంత ఉందండి ప్రైస్?
ఇది 1,25,000 అండి దీని ప్రైస్.
Okay okay,
తర్వాత ఇది వచ్చేసి మేజ్ Planter, cotton Planter కూడా అండి. ఇందులో cotton కూడా వేసుకోవచ్చు.
cotton కూడా యూజ్ చేసుకోవచ్చా?
దీంట్లో మేజ్కి వచ్చే వరకు 4 రోస్ ఉంటాయి. cotton ప్లాంటింగ్ చేసుకోవాలంటే 3 రోస్ పెట్టుకొని మీరు డిస్టెన్స్ అడ్జస్ట్ చేసుకొని చేసుకోవచ్చు.
ఓకే.
దీంట్లో మీకు 6 ఇంచెస్లో వేసుకోవచ్చు, 9 ఇంచెస్లో వేసుకోవచ్చు, 18, 27 ఇంచెస్ వరకు వేసుకోవచ్చు డిస్టెన్స్ మీరు, seed to seed distance.
Set set. దీని యొక్క కాస్ట్ ఎంత ఉందండి?
దీని కాస్ట్ 72,000 అండి.
72,000. ఓకే.
72,000.
అంటే పత్తికి అయితే కూడా అనుకూలంగానే అయితే మనకు ఉంటుంది.
పత్తి వేసుకోవచ్చు అండి.
ఓకే. ఈ బ్యాక్ సైడ్ ఉంది ఇదే.
ఇది వచ్చేసి పొటాటో Planter అండి. Automatic potato planter. కూలి వాళ్ళు ఎవరు అవసరం లేకుండా దీంట్లో పొటాటోస్ సీడ్ వేసుకుంటే మీకు 1 by 1 seeding చేసుకుంటూ వెళ్తుంది ఇది.
ఓకే. మొలక శాతం అంటే వస్తుంది, జర్మినేషన్ కూడా బాగానే ఉంటుంది.
జర్మినేషన్ కూడా బాగా వస్తుంది.
దీని కాస్ట్ ఎంత ఉందండి?
ఇది 1,35,000 అండి ఇది.
ఓకే. మొత్తానికి అయితే సబ్సిడీ గవర్నమెంట్ నుంచి వస్తే మీకు సబ్సిడీ ఇస్తారు కదా?
రైతులు తీసుకోవచ్చు సబ్సిడీలను.
Okay, thank you.